హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నా. యాక్చువల్లీ చాలా రోజులు అయింది ఒక లాంగ్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేసి, ఆల్మోస్ట్ 1.5 మంత్ అయిపోయినట్టుంది. సో ఈ 1.5 మంత్ గ్యాప్లో నార్మల్గా చాలా అంటే లైఫ్లో చాలా అప్డేట్స్ జరుగుతున్నాయి అన్నమాట. సో అవన్నీ మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. సో ఫస్ట్ థింగ్, మేము ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడ ఉన్నాము ఏంటి అనేది ఒకటి. అండ్ భవిత్ రీసెంట్గా మేము చెన్నై ఒకసారి వెళ్ళి సిఎంసి హాస్పిటల్స్ విజిట్ చేసి వచ్చామన్నమాట. భవిత్ హెల్త్ అప్డేట్ కోసం కూడా నేను ఈ వీడియోలోనే మాట్లాడతాను. అండ్ ఆల్సో YouTube content ఎందుకు చేంజ్ చేసాము, అసలు కామెడీ వీడియోస్ చూస్తున్నారు మీరు ఈ మధ్య, సో ఎందుకు ఏంటి అనేది ఈ మూడు విషయాల మీద నేనైతే ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా మీ అందరితో మాట్లాడేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. అండ్ ఆల్సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మేము ఇది వరకు హైదరాబాద్లో ఉండేవాళ్ళం కదా, సో అక్కడ నుంచి నా కుకింగ్ వీడియోస్ కానీ ఆర్ ఎల్స్ నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా హైదరాబాద్ నుంచి వచ్చేవి. సో ఇప్పుడు మేము అంటే పర్మనెంట్గా ఒక కొంత పీరియడ్ ఆఫ్ టైం వరకు షిఫ్ట్ అయిపోయామన్నమాట. సో వైజాగ్ అయితే షిఫ్ట్ అయిపోయాము, అక్కడే ఇప్పుడైతే ప్రెసెంట్ అక్కడే ఉంటున్నాము. అండ్ ఆల్సో ఇప్పుడు తీస్తున్న వీడియోస్ అండ్ మీరు ఏ వీడియోస్ అయితే చూస్తున్నారో అవన్నీ వైజాగ్ నుంచి వస్తున్నాయి, అంటే ఇక్కడ నుంచి తీస్తున్నాము. సో మేబీ ఒక 1 ఇయర్ వరకు మేము ఇక్కడే ఉండబోతున్నాము. సో అది ఫస్ట్ థింగ్. యాక్చువల్లీ ఎందుకు ఇంత సడన్గా హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చేసాము అని అంటే, first thing actually Bhavith health condition మీలో చాలా మందికి, అంటే నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. సో తనకి జెనెటిక్ ప్రాబ్లం ఉంది కదా, సో దానివల్ల ఏంటి అని అంటే తనకి యాక్చువల్లీ ఎక్కువ మంది పీపుల్ మధ్యలో సరౌండెడ్గా ఉండడం ఇష్టం అనమాట. అందరూ వాడి చుట్టూ ఉంటే ఇష్టం వాడికి. సో అది ఆలోచించి నాది ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి నాకేం పర్లేదు. సో మా హస్బెండ్ కూడా కొంచెం వాళ్ళ కంపెనీలో కొంచెం రిక్వెస్ట్ చేసుకొని అడిగి అలా సెట్ చేసుకొని ఒక 1 ఇయర్ అట్లీస్ట్ తనకి కొంచెం బాగా ఊహ తెలిసేంత వరకు మేమైతే ఇప్పుడు వైజాగ్లో ఉంటున్నాము. అండ్ ఇప్పుడు చేసే వీడియోస్ అదంతా వైజాగ్ నుంచి వస్తున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే భవిత్ హెల్త్ అప్డేట్ లైక్ చెప్పాలి. Because నాకు అనిపిస్తుంది, ఎందుకంటే నాకు ఇప్పటికీ కొన్ని మెసేజెస్ కానీ ఎవరైనా అడుగుతూ ఉంటారు కలిసిన నార్మల్గా భవిత్ హెల్త్ ఎలా ఉంది ఏంటి అని. So I'm very very thankful మీ అందరి లవ్ భవిత్ మీద ఉన్నందుకు. సో అందుకని I have the responsibility to share his health update. So అందుకని సో రీసెంట్గా ఒక 15 డేస్ బ్యాక్ మేము చెన్నై సిఎంసి హాస్పిటల్స్ అయితే విజిట్ చేసాము. చాలా మందికి తెలుసు నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి. సో భవిత్ ట్రీట్మెంట్ అయితే సిఎంసి హాస్పిటల్స్లోనే జరుగుతుంది కాబట్టి. సో ఏమన్నారంటే డాక్టర్స్, అంటే నార్మల్గా వాళ్ళకి కొన్ని యాసిడ్స్, సోడియం, పొటాషియం ఇలా కొన్ని ఉంటాయన్నమాట. సో అవన్నీ టెస్ట్ ప్రతిసారి వెళ్ళిన 2 మంత్స్కి వెళ్తే 2 మంత్స్కి టెస్ట్ చేస్తారు, 3 మంత్స్కి, 4 మంత్స్కి, అలా ఎప్పటికప్పుడు టెస్ట్ చేస్తూనే ఉండాలి. Because ఏది అబ్నార్మల్, కొంచెం అబ్నార్మల్ అయినా దానికి మెడికేషన్స్ ఇస్తూ ఉంటారు అనమాట. సో మేము రీసెంట్గా వెళ్ళిన దాన్ని బట్టి కొన్ని వాల్యూస్ అటు ఇటు అబ్నార్మల్గా ఉన్నాయి. సో దానికి తగ్గట్టు మాకు మెడికేషన్స్ అయితే ఇచ్చారు. సో అవి మేము ఇంకా 4 మంత్స్ యూస్ చేసి నెక్స్ట్ మళ్ళీ వెళ్ళాలన్నమాట. సో ఇదే ఉంటుంది. సో అందుకని this time I was not interested to vlog కూడా అనమాట. సో వ్లాగ్ చేయాలని అంటే కుదరలేదు చేయడం. జస్ట్ వన్ డేలో మాకు హాస్పిటల్ విజిట్ అదంతా అయిపోయింది. సో వన్ డేలో ఇలా వెళ్ళి ఇలా వచ్చేసాం అనమాట. ఇంకా వ్లాగ్ చేయడం కూడా కుదరలేదు. మేబీ నెక్స్ట్ హాస్పిటల్ విజిట్ మాకు 3-4 డేస్ టైం పట్టొచ్చు. Because అప్పుడు ఇన్ డీటెయిల్గా నేను వ్లాగ్ చేసి మీ అందరితోని ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో అంటే తన హెల్త్ అప్డేట్ అయితే హీస్ డూయింగ్ ఫైన్ ఇప్పుడు. అంటే ప్రస్తుతానికైతే భవిత్ బాగానే ఉన్నాడు. సో అదనమాట. అండ్ నెక్స్ట్ టాపిక్ ఏంటి అని అంటే యూట్యూబ్ కోసం. యూట్యూబ్ యాక్చువల్లీ మన ఛానల్లో నార్మల్గా వ్లాగ్స్ are cooking videos లేకపోతే ఏమైనా సాంగ్స్ అలా ఇవన్నీ ఉండేవి. బట్ ఒక లాస్ట్ 1 మంత్ నుంచి ఏం చేస్తున్నాను అని అంటే ఓన్లీ కామెడీ వీడియోస్ మీద మేము ఫోకస్ చేస్తున్నాము. ఎందుకు అసలు ఛానల్ ఏమని స్టార్ట్ చేసాము? సో ఛానల్ అయితే భవిత్ కోసం ఛానల్ స్టార్ట్ చేసిందే. హెల్త్ కండిషన్ మీద అండ్ మా డైలీ వ్లాగ్స్ ఇవన్నీ షేర్ చేద్దామని ఛానల్ స్టార్ట్ చేశాను. But later what I have realized is, నేనేమనుకున్నా అంటే తన ఇప్పుడు సిస్టినోసిస్ జెనెటిక్ ప్రాబ్లం కోసం చెప్పిన ఆల్మోస్ట్ నేను మ్యాక్సిమం అంతా షేర్ చేశాను. అండ్ ఆల్సో ఇప్పుడు కూడా అదే చెప్తాను, నేను షేర్ చేస్తాను లాంగ్ వీడియోస్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను. బట్ ఏంటి అని అంటే షార్ట్స్లో కూడా నార్మల్ వ్లాగ్స్ లేకపోతే కుకింగ్ వీడియోస్ అవన్నీ చేస్తుంటే అది ఒక రొటీన్ అయిపోయింది. అండ్ ఆల్సో మాకు యూట్యూబ్ నుంచి అంటే we were not getting anything. అంటే మేము అనుకున్నది ఇంకా రీచ్ అవ్వట్లేదు. సో అందుకని what we have decided is to change the content. So content change చేద్దాము, మేబీ అక్కడ మన లక్ ఉందేమో అని చెప్పి ఇది ఒక ట్రయల్ మాత్రమే, అంతే. సో యాక్చువల్లీ నేను మా హస్బెండ్ అండ్ మా తమ్ముడు కానీ వీళ్ళు ముందే నాకు సజెస్ట్ చేశారు, అంటే వీళ్ళు do comedy videos కదా అని. But I was not interested అప్పుడు. కానీ ఇప్పుడు రియలైజ్ అయింది ఏంటి అని అంటే, so okay let's give it a try for comedy videos కూడా అని చెప్పి, so we have started doing comedy videos. And to my surprise కొంచెం అంటే ముందు వీడియోస్ కంటే ఇప్పుడు రీచ్ అనేది బాగుంది. సో I was hoping తొందరలోనే మన ఛానల్ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పి. సో అది అంటే main reason YouTube content change చేయడానికి అయితే ఇదే అనమాట. Because కొంచెం రీచ్ ఇప్పుడు ఎందులో అయినా ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసేది గ్రోత్. సో ఆ గ్రోతే లేనప్పుడు మనం ఇంకొక ట్రై చేస్తాం. సో అలా ట్రై చేయడంలో తప్పు లేదు కాబట్టి ఇప్పుడు నేను అవన్నీ వదిలేసి let's focus on comedy videos అని చెప్పి మేము కామెడీ వీడియోస్ ట్రై చేస్తున్నాము. Don't know ఫ్యూచర్లో ఆ కామెడీ వీడియోస్లో భవిత్ని కూడా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేయమని అడిగారు ఒకరు. సో నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. అదొకటి అదనమాట. సో ఈ 3 టాపిక్స్ మీద నేనైతే మీకు క్లియర్గా చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నా. Because it's been so long మీ అందరితో మాట్లాడి, ఆల్మోస్ట్ 1.5-2 months అయిపోతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, సో నా ఛానల్లో యాక్చువల్లీ ఇంకా మానిటైజేషన్ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుందన్నమాట. సో కొంచెం మీరందరూ మంచిగా సపోర్ట్ చేస్తే అది కూడా మనం రీచ్ అయిపోతాము తొందరలో. So I request or I hope మీరందరూ మన ఛానల్ని మంచిగా సపోర్ట్ చేస్తారు అని చెప్పి. సో అదనమాట. అండ్ మీకు ఏమైనా సజెషన్స్ ఉన్నా please do let me know in the comment section below. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను అవి అన్నీ ట్రై చేస్తా, I mean అవి చేయడానికి ట్రై చేస్తాను. సో అంటే లాంగ్ వీడియోస్లో ఖచ్చితంగా మా లైఫ్లో జరిగిన అప్డేట్స్ కానీ ఏమైనా special moments or anything which I do, so అవన్నీ నేను ఖచ్చితంగా లాంగ్ వీడియోస్లో షేర్ చేస్తూనే ఉంటాను. So please don't miss it. And షార్ట్స్లో as usual comedy videos వస్తూ ఉంటాయి. యాక్చువల్లీ లాంగ్ వీడియోస్లో కూడా I mean comedy try చేద్దాం అనుకున్నాము, but it's not working that good. So అందుకని మేము వ్లాగ్స్ మాకు కూడా మెమరబుల్గా ఉంటాయి కదా అని చెప్పి వ్లాగ్స్ ఏమైనా అలా షూట్ చేస్తాము అని అనుకుంటున్నా. సో అదనమాట ఈ రోజుకి ఈ వీడియోలో మీ అందరితోని మా లైఫ్లో జరిగిన మెయిన్ 3 అప్డేట్స్ మీ అందరితోని షేర్ చేసుకున్నాను. సో thank you అండి, thank you so much for all your love and support.
I wish and hope this continues. Thank you so much. So video నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ప్లీజ్ మర్చిపోవద్దు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.